నమస్తే, welcome to VS news వార్త సరళి న్యూస్. సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంకు సంబంధించి మున్సిపల్ కార్యాలయం నందు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైయస్సార్ పెన్షన్ కానుక పెన్షన్ల నగదు రెండు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేలు పెంచినందున వైయస్సార్ పెన్షన్ కానుక పెన్షన్ వారోత్సవాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న హిందూపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీపిక మాట్లాడుతూ, రాష్ట్ర, నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో వైయస్సార్ పెన్షన్ కానుక మూడు వేల రూపాయలు అవ్వతాతలకు మనవడిగా, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులకు అన్నగా, తమ్ముడిగా, చేనేత, కల్లుగీత, మత్స్య, చర్మకారులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు శ్రేయోభిలాషిగా జగనన్న ప్రభుత్వం వైయస్సార్ పెన్షన్ కానుక విశ్వసనీయతకు అర్థం చెబుతూ, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను క్రమంగా మూడు వేలకు పెంచుకుంటూ పోతామని ఇచ్చిన హామీని సంపూర్ణంగా నెరవేర్చి విశ్వసనీయతను చాటుకున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇకపై ప్రతి నెల వైయస్సార్ పెన్షన్ కానుక కింద అవ్వతాతలకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వనున్నారు. దేశంలో మూడు వేల పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం మన రాష్ట్రం సగర్వంగా తెలియజేశారు. అనంతరం లబ్ధిదారులకు మూడు వేల పెన్షన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమోద్ కుమార్, రాష్ట్ర Reddy corporation director Janardhan Reddy, municipal chairperson Indraja, vice chairman Balaram Reddy, కౌన్సిలర్లు రోషన్ అలీ, ఆసిఫ్, రామచంద్ర, సాజియా, మల్లికార్జున, నాగేంద్రబాబు, మల్లికార్జున గౌడ్, గిరి, నాగేంద్రమ్మ, రహమద్ B, kerosene Babu, Sunitha, Venkatesh Reddy, Mani, Nagaraju, town A block convener C M Sadiq, C P C market yard director Farooq, J C S convener Naushad, ward ఇన్ఛార్జీలు దిశాంత్ బాషా, నాగరాజు, ధాదు నాయకులు తిమ్మారెడ్డి, ఆయుబ్, డిఆర్జీ సీనా, షాజహాన్ తదితర మండల అధికారులు, సచివాలయ సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, వాలంటీర్లు, ప్రజలు పాల్గొన్నారు.
తను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఒక సచివాలయం వ్యవస్థను, ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి మీ ఇంటి వద్దకే, మీ గడప వద్దకే పెన్షన్ ఈరోజు మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఇస్తున్నారు. గతంలో చూసుకుంటే మనం ఒక పెన్షన్ తీసుకోవాలంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేసేవాళ్ళం. ఇందాక ఎవరో తాత చెప్పారు వారంకి ఇచ్చేవాళ్ళు అని. ఆ పెన్షన్ తీసుకోలేక చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా చూస్తున్నాం. కానీ మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు మన గడప వద్దకే, మన ఇంటి వద్ద మన ఇంటి వద్దకే వాలంటీర్లు, అలాగే సచివాలయం వ్యవస్థ ఇద్దరు కూడా పొద్దున ఐదు గంటలకే తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్పి ఈరోజు ఇస్తున్నారు.
టీడీపీ హయాంలో పెన్షన్ తీసుకోవాలంటే అరవై ఐదు సంవత్సరాలు ఉండాలి మన పెద్దోళ్ళకి, అవునా కదా? ఎంతమంది తీసుకున్నారు? అప్పుడే మన ఒక మన కౌన్సిలర్ అన్న అడిగితే అక్కడ ఒక వెనకాల ఒక తాత చెప్పినారు, మేమే వెళ్ళాలి, మేమే తీసుకోవాలి అని. ఆ అరవై సంవత్సరాలు ఉండాలి ఉండే వాళ్ళు టీడీపీ వాళ్ళు చేసినారు. అలా చాలా మంది అవతాతలు ఎవరికైతే అరవై ఉన్నాయో అరవై ఐదు సంవత్సరాలు వచ్చేదాకా వెయిట్ చేయాలి. చాలా మందికి పెన్షన్ అనేది రాలేదు. కానీ మన జగనన్న దాన్ని అరవైకి తగ్గించినాడు, అవునా కాదా? అందరికీ ఇప్పుడు అరవై ఏళ్ళ పైన మన అవ్వతాతలందరికీ ఇప్పుడు పెన్షన్లు అనేది వస్తున్నాయి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ముందు పెన్షన్ అనేది ఎవరైతే గవర్నమెంట్ జాబ్లో ఉంటారో, ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి మాత్రమే పెన్షన్ అనేది ఉండేది, అవునా కాదా? కానీ మన అవ్వలకి, మన పేద తాతలందరికీ మన జగనన్న అవన్నీ ఏమీ లేదు, మీకు నేనున్నాను, మీ మనవడిగా, మీ ఇంటి కొడుకుగా, మీ సోదరుడిగా నేనున్నాను అని మన అవ్వతాతలకి మన జగనన్న పెన్షన్ అనేది ఇస్తున్నారు. అలాగే మన డ్వాక్రా సంఘాల కింద మన మహిళలకి ఈరోజు కరెక్ట్గా డబ్బులు పడుతున్నాయి. మన బ్యాంకులందరూ బ్యాంకులందరూ మన వాళ్ళకి తప్పకుండా మేము డబ్బులు మీకు ఇస్తాము అని పోటీ మీద ముందుకు వస్తున్నారు, అవునా కాదాక? వాయిస్ లేదు, నవ్వుతున్నారు. ఇది అన్నమాట తేడా టీడీపీ హయాంకి మన జగనన్న సుపరిపాలనకి. ఎలక్షన్కి రెండు నెలల్లో మూడు నెలల్లో ఉన్నాయి. ఇప్పుడు టీడీపీ వాళ్ళు గ్రామ ప్రజల దగ్గర సిటీలో ఫ్లెక్సీలు వేసేదేమి అన్నీ చేస్తున్నారు. మరి పది సంవత్సరాల నుంచి ఎక్కడున్నారు? పిఏలే రాజకీయం చేస్తూ ఉండేది, పిఏ పాలన చేస్తూ ఉండేది. మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో అందుబాటులో, మేము ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాం.